కన్న తల్లి సహా ఇక రేబడిలో పుట్టిన సహా ఇక ఓ రేణుకమ్మ సహా నీది శివల్ల గద్దె సహా నీది సిన్ని మా ఊరంబో సహా మా ఊరాల కోటల్లా సహా ఇక కలదిరగదానా సహా ఇక నిన్నేడుకుందో సహా నీవు పరశురాముని కన్నా సహా నీవు పరంజ్యోతి బొమ్మ సహా ఇక భాగవతులోని సహా ఇక ఓ కన్న తల్లి సహా ఇక పుట్టుబయల్లో సహా భార్గావిరాముని సహా బల పరశురాముని సహా ఇక ఓ కన్న తల్లి సహా ఇక దండికి నేను సహా ఇక దండేశగాని రా సహా ఇక మొండికి నేను సహా ఇక మొండేశగాని రా సహా నీది కలియాపరిల్లా సహా ఇక ఓ కన్న తల్లి సహా ఇక నిన్నేడుకుందో సహా నీ పద పద్మలకు సహా ఇక పదివేలు మాతా సహా నీ ముత్తుంగవ్వలమ్మ సహా నీ ఎదుంగవ్వలమ్మ సహా ఇక ఓ కన్న తల్లి సహా పారేటి రక్తానా సహా ఇక పరశురాముని సహా సిలికేటి రక్తానా సహా ఇక ఓరి సిటికలయ్యా సహా డొలికేటి రక్తానా సహా ఇక ఓరి డొక్కలయ్యా సహా జాలు వారి రక్తానా సహా ఇక ఓరి జంపలయ్యా సహా ఇక నా సిన్ని చెల్లే సహా నీవు అడవిల్లవమ్మ సహా నీవు జోగురాలివమ్మ సహా నీ జోగాటలమ్మ సహా ఇక ఓ కన్న తల్లి సహా ఆ మూడు గుళ్ళ మీద సహా నా తాత శివయ్యా సహా ఇక నిన్నేడుకుందో సహా ఆ అంతురాల మీద సహా నీది అందమైన పూజ సహా నీ తడి బట్ట దానమో సహా నీది తంబల్ల పూజ సహా నీది గంటనాదమురా సహా నీది శంకునాదమురా సహా నీది నందినాదమురా సహా ఇక నిన్నేడుకుందో సహా నా తాత శివయ్యా సహా ఇక అమ్మ రేణుకమ్మ సహా ఇక తల్లంటే నాకో సహా ఇక తాత్పర్యము లేదో సహా ఇక అమ్మంటే నాకో సహా ఇక ఆలస్యంబు ఉండే సహా నాకు ఎండి గిన్నెలల్లా సహా నాకు ఎన్నార పోస్తివా సహా నాకు కోడి గిన్నెలల్లా సహా నాకు పాలార పోస్తివా సహా ఇక ఓ కన్న తల్లి సహా ఆ దండ వృక్షానా సహా నీవు ఆరేండ్లు తాగితివా సహా ఇక ఎలగకాయలోనా సహా నీవు ఏడేండ్లు తాగితివా సహా ఆత్మలింగ రూపానా సహా ఇక ఓ కన్న తల్లి సహా ఇక నిన్నేడుకుందో సహా ఈ తల్లేడు లందా సహా పిల్లేడు లందల్లా సహా ఇక తాగినవా అమ్మా సహా ఇక నిన్నేడుకుందో సహా నా తల్లిదండ్రులారా సహా ఇక ఓ రేణుకమ్మ సహా ఇక పదివేలు మీకో సహా ఇక మిమ్మేడుకుందో సహా నా తాత గౌతముడా సహా ఇక పదివేలు మీకో సహా నా తండ్రి జమదగ్ని సహా ఇక పదివేలు మీకో సహా నాది గండ్రాయుధమురా సహా నాది గండ్ర గొడ్డలిరా సహా ఇక ఘనమైన వాణ్ణి సహా ఇక ఓ కన్న తల్లి సహా ఇక శివరేణుకమ్మ సహా సహా నా ఎడ్డిలేగలారా సహా నా శివలేగలారా సహా ఇక కోరినంత పండుగ సహా ఇక నా కన్న తల్లికి సహా ఇక అయ్యింది బిడ్డ సహా ఏ అలుకు లేకుండా సహా ఏ ములుకు లేకుండా సహా అవతార రూపానా సహా ఇక కంటి పాపలోలే సహా ఇక కలియ చూసుకుంటది రా సహా ఇక నా కన్న బిడ్డలో సహా ఇక అర్థమైతుందా సహా నా సిన్నిలేగలారా సహా.
అంత ఆనందమేనా తల్లి?
అంత నిమ్మలమేరా, అర్థమవుతుందా? మీరు కోట ఆమడ పోయినా మీ కొంగుర వికలాలు ఉంటా నేను. ఏ కష్టం రానియకుండా ఏ నష్టం.